రంగారావుపేట గుట్ట ప్రాంతాన్ని పరిశీలించిన అటవీశాఖ అధికారులు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం రంగారావుపేట శివార్లో పంట రక్షణ కోసం పెంచుకున్నటువంటి శునకంపై చిరుతపులి దాడి చేసింది. చిరుతపులి సంచారంతో ప్రజలు భయం ఆందోళనకు గురవుతున్నారు. గ్రామ శివార్లోని ఓ శునకంపై దాడి చేసిన చిరుత దట్టమైన అటవీ ప్రాంతానికి వెళ్ళినట్లు గ్రామస్తులు తెలుపుతున్నారు. చిరుత సంచారం విషయాన్ని గ్రామస్తులు ఫారెస్టు అధికారులకు తెలపడంతో చిరుత పాదముద్రికలు సేకరించి చిరుత కోసం గాలింపు చర్యలు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు చేపట్టారు. ఫారెస్ట్ అధికారులు శునకం చనిపోయిన ప్రాంతంలో చిరుత పాదముద్రికల ఆధారంగా గాలింపు చర్యలు చేపట్టారు. చిరుత సంచరిస్తున్నట్లు వాటి పాద ముద్రికల ఆధారంగా గాలింపు చర్యలు చేస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు తెలిపారు. అటవీ ప్రాంతం కావడంతో చిరుత ఎప్పుడు ఏ ప్రాంతంలో సంచరిస్తుందో తెలియక భయం ఆందోళనకు గురవుతున్నామని గ్రామస్తులు తెలిపారు. వెంటనే చిరుతను పట్టుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కోసం ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉంటుందో అక్కడ వాటర్ కానీ అది కానీ అక్కడ ఉన్న ప్లేసులలో అది తిరుగుతూ ఉంటుంది.
అని చెప్పేసి
కాబట్టి అది ఇటు పోవద్దనేం లేదు. దాని అడుగులు అది ఇది మేము కూడా రెగ్యులర్గా వస్తాం కాబట్టి అడుగులు ఎటు సైడ్ ఉన్నాయి, ఏంటి, పోయిందా ఉన్నదా అని కూడా మేము కూడా దాన్ని శాటిలైట్ ద్వారా.
మా మా స్టాఫ్ కూడా ఉంటారు.
ఇప్పుడే పోదు.
మా స్టాఫ్ కూడా రెగ్యులర్గా వాచ్ చేయమని చెప్తాము. బీట్ ఆఫీసర్ మా
అది రంగారావుపేట గ్రామము. నా పేరు సంగం సుధీర్ కుమారు. మేము ఇక్కడ వేముల సుభాష్ గారిది తోట అనేది కౌలుకు తీసుకొని మక్క పంట వేయడం జరిగింది. దాని కావలి కోసం రెండు కుక్కలను పెంచుకోవడం జరిగింది. పెంచుకొని ఇక్కడ కట్టేయడం జరిగింది. కట్టేయడం వల్ల మొన్న రాత్రి సమయంలో చిరుత వచ్చి దాడి చేసి దాన్ని తినేసి వెళ్ళడం జరిగింది. మా ఆ రాత్రి సమయం పావుతక్కువ పన్నెండు గంటలకు అట్లా నేను వచ్చి బాంబు ముట్టిత్తా అని చెప్పేసి వచ్చిన. వచ్చేసరికి అప్పటికే దాడి చేసి దాన్ని తిన్నది, తిని వెళ్ళింది. మళ్ళీ పొద్దున వచ్చి చూసేసరికి నేను చూసిన ప్లేస్లో కాకుండా కుక్క అనేది ఇంకో ప్లేస్లో పడి ఉండడం జరిగింది. మళ్ళీ మిగిలిన భాగం కూడా ఈరోజు మార్నింగ్ వచ్చి చూసేసరికి మిగిలిన భాగం కూడా లేకుండా వెళ్ళింది. కాబట్టి ప్రజలందరూ ఫారెస్ట్ అధికారులకు మొన్ననే ఆ రోజే ఇన్ఫామ్ చేసినాము. ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి సర్వే చేసుకొని నిజంగా ఇది చిరుత దాడి అని చెప్పేసి వాళ్ళు చెప్పి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
నమస్కారం, నా పేరు Padmarao, forest incharge forest range officer Metpally. నిన్న మాకు మా బీట్ ఆఫీసర్ ద్వారా సమాచారం వచ్చింది. రంగారావుపేట బీట్ దగ్గర ఒక తోట ఉంది. ఆ తోటలో కుక్క కట్టేసిన కుక్క చిరుత తిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో బీట్ ఆఫీసర్కి చెప్పినాము. వెంబటి వెళ్ళి ఏమన్నా పాదముద్రలు ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేయమని చెప్పేసి మా స్టాఫ్ను పంపినాము. నిన్న వచ్చిండు మా బీట్ ఆఫీసరు, వచ్చి చూసిండు. అది ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే కొద్దిగా గడ్డితోటి కూడుకున్న ఉన్నది, క్లియర్గా ఏర్పడతలేదు పాదముద్రలు.
అయితే ఛాన్సెస్ అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ ఫారెస్ట్ ఆనుకొని కంప్లీట్ నియర్ ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ ఆనుకొని కమ్మర్పల్లి ఫారెస్ట్ కూడా టచ్ అవుతుంది కాబట్టి దానికి అనుకూలంగా ఉంటుంది పరిస్థితి, ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఏది ఏమైనా కానీ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, సింగిల్గా ఎవరు రావద్దండి. వాళ్ళు ఇంకోసారి అంటే ఇప్పుడు ఈ తోట వాళ్ళకి చెప్పినాము, కుక్క దానికి ఇష్టమైన జంతువు కాబట్టి నెక్స్ట్ టైం కుక్కను పెట్టొద్దని చెప్పి చెప్పినాము. ఆ తర్వాత సింగిల్గా ఎవరు తిరగద్దు, నైట్లో మాత్రము చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఎవరు ఒంటరిగా ఒంటరిగా రావద్దని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. భయపడే అవసరం అయితే లేదండి. అది ఏంటంటే దానికి అనుకూలమైన జంతువులు ఉంటాయి, ఫారెస్ట్లో ఉంటాయి. కాకపోతే కుక్క ఇష్టమైన జంతువు కాబట్టి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రజలు మాత్రం భయపడే అవసరం లేదని మీ ద్వారా మీడియా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.